ఇది ఆయిల్ పామ్ సార్. దీనికి మనకు కోకో పెట్టాం సార్.
ఇప్పుడు మనకు ఇక్కడ ఒకటి కోకో, రెండు దీని మీద ఇది రాదా పెప్పరు?
మనకు కోకో మీద కాకుండా సార్ ఇప్పుడు లేటెస్ట్గా అరిగినట్టు వేస్తున్నారు సార్.
వస్తుంది.
అరిగినట్టు పైన వస్తుంది, ఆయిల్ పామ్ మీద కూడా వస్తుంది సార్ పెప్పర్.
కోకో
అదే నేను అడిగేది.
కాకపోతే సార్ కొద్దిగా మనకు ఇవి ఉంటాయి సార్, బుషెస్ ఉంటాయి సార్ ఎక్కేటప్పుడు, అవి కొద్దిగా దానివల్ల డ్యామేజ్ అవుతుంది అంటున్నారు కానీ బట్ ప్రాక్టీస్ చేస్తున్నారు సార్.
అంటే కాదు, దానికి ఎక్కేదానికి లే, ఆ క్రాప్ ఎక్కడానికా?
అవును సార్, బంచి తీసేటప్పుడు క్రాప్ ఎక్కడ సార్, బంచి తీసేటప్పుడు ఆ సీకిల్ పెట్టి తీస్తారు సార్. అది తీస్తున్నప్పుడు ఇది డ్యామేజ్ అవుతుంది ఈ పెప్పర్ అంటారు సార్. When compare with కోకోనట్లో, కోకోనట్లో మనకు స్టెమ్ బాగుంటుంది కదా సార్, అక్కడ అక్కడ ఈజీ వస్తుంది సార్.
అవును, దీన్ని ఏమైనా స్మూతం చేయించినా
అదే సార్ మన ఈ మెకనైజేషన్ కానీ ఇంప్రూవ్ చేస్తే సార్ కొంత.
మె మెకనైజేషన్ ఇంప్రూవ్ చేసి దాన్ని స్మూతం చేశారనుకోండి, దానివల్ల రెమ్మలు వెళ్తాయి, మీరు కట్ చేస్తున్నారు
Yes sir, yes sir,
సో దానికి ఇంకొక క్రాప్ ఉంది సార్, పిప్పర్లు.
అని.
సో అది రేట్ చేస్తున్నారు ఆయిల్ పామ్లో. అది బాగా సక్సెస్ఫుల్గా ఉంది. సో అది మన టూత్ పేస్ట్, మెడిసినల్ ఇండస్ట్రీస్లో యూజ్ అవుతుంది.
ఏదైనా కానీ దీన్ని ఏమైనా ట్రిమ్ చేస్తే
సార్.
ఆ roughness లేకుండా హార్వెస్ట్ చేసి trim చేయగలిగితే, Harvest mechanisation
Harvest harvest మెకనైజేషన్కి వెళ్తే కొంత ఛాన్స్ ఉంది sir.
అయితే are and D చేయాలి సార్.
చేసి ఆటోమేషన్లో are and D అది కూడా చేయండి.
Yes
Yes sir,
And immediate cocoa and areca nut, రెండు coconut and
ఏది కూడా ఈ రోజు నుంచి మీరు ఒక పైలట్ తీసుకొని చేస్తూ ఉంటే then will get an ideas
yes sir,
యాక్చువల్గా సార్ ఇప్పుడు నాలుగు క్రాప్స్ చేయొచ్చు సార్.
innovate.
కోకోనట్, అరకనట్, ఇది
అరగంట ఒక్కలే కదా?
okay sir.
ఒకరి ఒక ఫా- ఒక ఎకరంలో
okay.
Cocoa అరికినట్టుకి pepper, black pepper sir.
cocoa and pepper,
nutmeg also sir. Nutmeg కూడా
జాజి
nutmeg,
చేస్తున్నారు.
జాజికాయ వస్తుంది sir, nutmeg.
జాజికాయ.
nearly three lakh
అరకనట్టు పైన
Black pepper sir, black pepper yes sir.
black pepper
మొత్తం two lakhs seventy five thousand వస్తుంది సార్ నికరం, నికర ఆదాయం
నికర ఆదాయం
అది ఒక నాలుగు క్రాప్, దాన్నే మాస్టర్ ఇచ్చేయండి మీరు
ఈ నాలుగు క్రాప్స్ కలిపి సార్ ఒక ఎకరాకి సార్.
Yes
మాట్లాడు. దానివల్ల ఇది కూడా వస్తుంది అనుకుంటా, నాలుగు క్రాపులు కాబట్టి మల్టీ క్రాప్ కాబట్టి కొంచెం ఎన్విరా ఇది సస్టైనబిలిటీ
yes sir, sustainable అన్ని అన్ని yes that is the best way sir.
ఎస్ yes sir, ఖచ్చితంగా వస్తుంది సార్, వస్తుంది sir. Yes sir.
అది కొంచెం వర్కౌట్ చేసేస్తున్నారు.
నాకు ఇవన్నీ పైలట్ చేసి నాకు చూపించండి.
Yes sir, yes.
Sir, ఇవి మైక్రో స్ప్రింక్లర్స్ సార్.
ఇది
ఇది వన్ ఎయిటీ డిగ్రీస్లో ఉంటుంది సార్. ట్రంక్ మీద పడకుండా మిగతా ఏరియా అంతా కవర్ అవుతుంది సార్.
ఆన్ చేయమని చెప్పండి.
ఆన్ చేసి జామర్స్
జామర్స్ ఉండే అయిపోయింది సార్.
ఇప్పుడు
మొబైల్తో
సార్
మైక్రో చూడే జామర్ ఆఫ్ చేయమనండి,
ఆన్ చేయమా
జామర్ ఆఫ్ చేయమనండి. ఇక్కడ ఎక్కడ పెట్టారు జామర్? జామరా
మొబైల్తో చూడండి, మొబైల్తో ఆపరేట్ అవుతుంది సార్. అక్కడ చూపిస్తాను సార్.
అక్కడ చూపిస్తాను సార్. సార్ ఎస్ సార్.
ఇప్పుడు నాకు ఇక్కడ దీనివల్ల ఇంపాక్ట్ ఏంటి కోకోకి?
Sir సార్ యాక్చువల్గా అయితే సార్ మనకు కోకో మొత్తం రట్టు బాగా ఆకు లీఫ్ షెడ్డింగ్ ఎక్కువ ఉంటుంది సార్. ఇది బాగా వెట్టింగ్ అయిపోయి కుళ్ళి ఆర్గానిక్ న్యాచురల్ ఇంక మనం ఎరువు వేయక్కర్లేదు సార్ ఇది పెట్టినందువల్ల.
ఓకే, ఆటోమేటిక్ కూలిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ అగ్రికల్చర్ వేస్ట్ని కాంపోస్ట్గా ఎంతవరకు తయారు చేయగలుగుతున్నారు పామ్ ఆయిల్లో?
ఎస్ సార్. అంటే మీ మనకి కోకోవాది వచ్చింది మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సార్. ఎక్కడ బయటకు తీసుకెళ్ళారు సార్.
కోకోనే కాదు, ఈ కూడా ఆయిల్ పామ్ కూడా
ఆయిల్ పామ్లో సార్ చాఫ్ కట్టర్స్ ఉపయోగించి సార్ పొడి చేసేస్తున్నారు సార్.
ఆయిల్ పామ్లండి సార్.
పొడి చేసి పాదులు వేస్తున్నారు సార్,
Shredders
వేస్తున్నారు.
వేసేస్తున్నారు సార్.
దానివల్ల సప్లిమెంటేషన్ ఎంత పెరుగుతుంది ఎరువుకు మళ్ళా?
మనకు యాక్చువల్గా ఆల్మోస్ట్ ఫిఫ్త్ ఇయర్ నుంచి no urea sir, chemical urea no application, N మొత్తం సప్లిమెంట్ చేసేస్తారు సార్.
అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత,
five years
Fifth five years
Five years
five years తర్వాత మళ్ళీ ఏం అవసరం లేదు,
sir, five years.
ఏం అవసరం లేదు సార్.
sir. All
investment ఏం లేదా?
ఏం అంటే యూరియా అప్లా కెమికల్ ఫెర్టిలైజర్స్ అక్కర్లేదు sir.
sir all palm group sir, coconut తర్వాత ఆయిల్ పామ్, వీటన్నిటిలో chemical fertilizer uses is not more than twenty percent. అది కూడా micro nutrients.
నా అటు కూడా కాదు, నేనేమంటానంటే అది తగ్గించేసి మైక్రో న్యూట్రియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి సప్లిమెంట్ చేసి sustainability పెట్టి after that use this as micro nutrients,
Yes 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 yes
Yes
balance you can apply.
yes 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 yes.
That is the technology have to use it. అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది.
Yes sir,
ఇది కొన్ని పైలట్లు కూడా చేసి నాకు ఒక ఐడియా ఇవ్వండి. Different sizes of plantation ఉంది,
yes
yes sir, yes.
Hundred percent cost calculate చేయాలి.
yes sir
ఏ ఈ ఈ రైతు ఎంత కాస్ట్ అవుతుంది, ఎన్నేళ్ళు పంట, ఎన్ని క్రాప్లు వేసాడు, మూడు వేసాడా, రెండు సింగిలా, డబులా, మూడా, నాలుగా.
yes yes. ఇప్పుడు అట్ ప్రజెంట్ అయితే సార్ ఆయిల్ పామ్ క్రాప్ వచ్చే వరకు ఫోర్ ఇయర్స్ వరకు బనానాకి వెళ్తున్నాం సార్. క్రాప్ వచ్చిన తర్వాత కోకో, ఇప్పుడు స్క్వేర్ సిస్టంలో అరికినట్టు. ఈ ఇందాక ఐదు పర్సెంట్ తమరు సబ్సిడీ అప్రూవ్ చేశారు సార్. సెవెన్ కంపెనీస్ ఎంపానల్ చేశాం సార్. ఈ నుంచి లో కాస్ట్ ఆటోమేషన్ పోతున్నాం సార్. అది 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 స్మాల్ ఇది కూడా అంటే ఇక్కడ సార్ ఇది సింపుల్ కంట్రోలర్. ఈ కంట్రోలర్ సార్, ఇది valve controller sir. This is solenoid valve sir. దీంట్లో వైర్డ్ సిస్టమ్ ఉంటుంది సార్. తక్కువ విస్తీర్ణం ఉండే రైతు అయితే, పెద్ద విస్తీర్ణం ఉండే రైతు అయితే సార్ వైర్ కాస్ట్ తగ్గించడానికి సోలార్ ఉంటుంది సార్, అంటే వైర్లెస్ సిస్టమ్ సార్.
మొత్తం మనకు ఐదు ఎకరాల రైతుకి ఎనభై వేల రూపాయలతోటి ఫుల్ కాస్ట్ తోటి, దాంట్లో యాభై ఐదు వేల రూపాయలు మనం సబ్సిడీ ఇచ్చేసి ఇంటి దగ్గర నుంచైనా ఎక్కడి నుంచైనా కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు సార్.
సెల్ ఫోన్లో పెట్టి
అది చేసి నాకు కావాల్సింది ఇక్కడ పంప్ సెట్ పెడతాం.
Sir yes sir,
అక్కడ పెట్టినప్పుడు దాన్ని కూడా ప్యానల్స్ పెట్టి sustainability తీసుకురండి.
yes sir, sure sure sir, definite definite
net zero, ఏది వేస్ట్ కాదు, ఏది బయట నుంచి తెప్పించే పని లేదు. self sufficient, only మార్జినల్గా మైక్రో న్యూట్రియంట్స్ ఒకటి తప్ప ఇక్కడ అన్నీ అవే వాడాలి.
yes sir. ఇంకొక సబ్మిషన్ ఏంటి సార్, లాస్ట్ టైం తమరు చెప్పారు సార్, ఆటోమేటిక్ స్టార్టర్లు పెట్టి కొంతమంది వదిలేస్తున్నారు. ఒక చోట నీళ్ళు ఎక్కువైనందువల్ల సిట్రస్కి గమ్మోసిస్ ఏరుకులు వస్తుంది sir. This is the best alternative sir. ఎందుకంటే ఇంటికాడి నుంచి కాబట్టి నా ఏ టైంలో వన్ అవర్ అయితే వన్ అవర్ మేము రికమెండ్ చేస్తాం సార్.
అదే ఇవ్వండి.
దాన్ని ఆటో ఆఫ్ అయిపోతుంది సార్. ఆ గివెన్ సిచ్యువేషన్లో ఎన్ని వాటర్ అవసరం అన్నీ ఫిట్.
మీరు ఒక పని చేయండి, అది కూడా auto, everybody will develop a auto.
Yes sir,
Auto develop చేసి over a period of time check చేసి మాస్టరైజ్ చేయండి.
sure sir,
ప్రోగ్రామింగ్లో మాస్టరైజ్ చేస్తే ఈ ఒక గంటే, దానికంటే అవసరం లేదు,
తప్పు. Yes yes
ఆటోమేటిక్గా
ఆటోమేటిక్గా.
yes
దాన్ని మళ్ళీ మీరు టెస్ట్ చేస్తారు, డెఫిషియన్సీగా ఉంటే దాన్ని ప్రోగ్రామ్లను ఇంక్రీజ్ చేస్తారు, then it will be set right.
yes yes sure sir,
ఆ ఆటోమేషన్లో ఇవన్నీ పర్ఫెక్ట్గా చేసి కొంతమంది మనుషుల్ని ఇప్పుడు ఎట్లా మనం కన్సల్టెన్సీ పెట్టాం, వాళ్ళందరికీ ట్రైన్ చేసి పర్ఫెక్షన్ తీసుకురావాలి.
sure sir.
సెన్సర్స్తో మనకు అది వచ్చేస్తుంది.
ఉంది సార్. ఇప్పుడు త్రీ టైప్స్ సార్. ఒకటి సార్
అన్నీ చేయొచ్చు. ఆ sensors కూడా పెట్టేశారంటే ఇంకా ఈజీ అయిపోతుంది మీకు.
Yes yes yes
సబ్మిషన్ సార్, ఒకటి చిన్న రైతుకి అయితే time based sir, volume based ఉంది సార్, ఎన్ని లీటర్లు. మూడోది సార్ చెప్పండి సెన్సార్ బేస్డ్. మూడు will try will submit to the honourable C M
cost ఎఫెక్టివ్గా ఉండాలి. ఇంకొకటి కూడా చేయొచ్చు మీరు, Monthly satellite ద్వారా డేటా తీస్తున్నాం, అందులో కూడా సాయిల్ మాయిశ్చర్ వస్తే దానికి మీ ప్రోగ్రామింగ్కి కరెక్ట్ చేయొచ్చు.
sir. Yes
మ్యాచ్ అవుతుంది లేదు సార్.
నువ్వు టెక్నాలజీ చేసేది పార్టీలు అప్పుడు నువ్వు ఇది చేసి నువ్వు ఒక మోడల్గా తయారు చేయి, నువ్వు కూర్చో ఇక్కడ అందరితో మాట్లాడుకొని.
మంచి ఆయిల్ ఫామ్ ఏరియా సార్, మంచి oil palm area sir.
oil Palm
Oil palm area అతను బాగా టెక్నాలజీలో పార్టీ అంతా చేసేవాడు.
ఫ్యాక్టరీ కూడా వచ్చింది సార్ ఇక్కడ, పెద్ద ఫ్యాక్టరీ. అదే అదే
ఎన్ని చేసిన తర్వాత ఇక్కడ పంపించా ఆయన్ని. అందుకే చెప్తాను ఇప్పుడు ప్రూవ్ చేయి నువ్వు ఇక్కడ మోడల్స్.
మన పిఏ కూడా మన హెచ్ఓనే సార్, ఎమ్మెల్యే గారు పిఏ కూడా మన హెచ్ఓనే సార్, హార్టికల్చర్ ఆఫీసర్ పెట్టుకున్నారు సార్, దీనికోసం పెట్టుకున్నారు.
అదే మంచి వాళ్ళు తీసుకొని పెట్టండి పెట్టండి పెట్టండి
రెప్యుటేషన్ కూడా ఆయనకి అయితే.
Good morning sir. Good morning sir.
దాన్ని.
D D ground water sir.
నమస్కారం. Ground water
తీసుకోండి సార్. సార్ యాక్చువల్గా నేను తెలిసిన అది నేను చెప్పేవాడిని కాదు. రెండు ఇష్యూస్ ఉన్నాయి సార్ ఈ జిల్లాకు సంబంధించి. తమ తమరందరూ ప్రతి విషయంలో అంటున్నారు కదా, డీపర్ వాటర్ డీపర్ వాటర్ అంటున్నారు కదా, ఒక దానికి ఒక కారణం ఉంది sir. This is the map sir. East Godavari, West Godavari, Krishna జిల్లా సార్. ఇవన్నీ శాండ్ స్టోన్ ఎక్విఫర్. యాక్చువల్గా శాండ్ స్టోన్ ఎక్విఫర్తో మనం ఉండడం అనేది ఈ జిల్లాకి అదృష్టం సార్ యాక్చువల్గా. ఎందుకంటే ప్లెంటీ ఆఫ్ వాటర్ సార్. మనకి యాభై వేల నుంచి లక్ష ఇరవై వేల దాకా ఈల్డ్స్ వచ్చేటువంటి బోర్ ట్యూబ్వెల్స్ అండి ఇక్కడ. దాని ఒక్కొక్కటి పదిహేను బోర్వెల్స్ సమాధానం చెప్పేటువంటి పొటెన్షియల్ ఉంది. పోతే సార్ అది దాని క్యారెక్టర్ దాని క్యారెక్టర్ అంతే సార్. ఆ శాండ్ స్టోన్ అనేది ఎంత ఇసుక ఇసుక స్పాంజ్ లాంటి ఇసుక సార్, అది రాయి సెమీ సాలిడ్. అంత ఎంత వర్షం పడినా సరే అది తీసేసుకుంటారు సార్. ఆ కారణంగా వాటర్ డిప్లీట్ అయ్యి లోనికి వెళ్ళిపోతూ ఉంటుంది అంతే అండి. వేరే హార్డ్ రాక్ వచ్చింది సార్, ఎంతవరకు వెదర్ జోన్ ఉందో ఫ్రాక్చర్ జోన్ అంతవరకు ఆగిపోయి బేస్మెంట్ రావడంతో ఆగిపోతుందండి.
ఎంత లోపల పోతుంది ఇది?
ఎయిట్ ఇప్పుడు ఎక్కడ ఈ థిక్నెస్ ఎయిట్ హండ్రెడ్ ఫీట్ ఉంది సార్ మన ఇక్కడ రేతలేసి బోర్ ఎంత లో లో పైన ఉంది సార్ ఇక్కడ.
కాదు కాదు, ఎంత లోపల ఉంది?
Meters ground water meter
metre
ఎన్ని ఎన్ని మీటర్లు ground water?
ఇక్కడ ఏదో ప్రస్తుతం ఇక్కడ thirty nine meter sir, right now thirty nine meter sir.
fifteen point six two Nallajerla mandal.
Thirty thirty nine meters power ఎంత అవుతుంది లిఫ్ట్ చేయాలంటే?
Of course, definite sir, submit submit sir.
కాదయా, నువ్వు అర్థం చేసుకోవాల్సింది, నువ్వు ప్రౌడ్గా చెప్పేస్తున్నావు బాగా బ్రహ్మాండంగా ఉందని.
No no no, ఇది ప్రౌడ్గా అయిపోయి క్యాష్ ఇది సార్, ఇది proud case sir.
no no దాన్ని how to handle you work it out.
Dopicherla of course definite sir.
అంతేగాని మీరు వెయ్యి అడుగులు రెండు వందల మీటర్లు నీళ్లు తెమ్మంటే ఎంత కరెంట్ అవుతుంది, ఎంత energy, what is the viability?
అవును, అది అది పాయింట్ sir, అది పాయింట్ అది point sir. This is the scenario sir. ఈ శాండ్స్టోన్ కారణంగా డెల్టా ఏరియాలో హార్డ్ రాక్ ఏరియాలో యావరేజ్ తక్కువ ఉంది sir. Sir three point five nine two point eight nine. కేవలం ఈ శాండ్ స్టోన్ వలన మన జిల్లా యొక్క యావరేజ్ ఎయిట్ బై సిక్స్ వస్తుంది సార్. ఇది సమస్య కాదు సార్, ఇది సమస్య సమస్య
సమస్య కాదు కాదు సమస్యే how to handle చేయాలని మీరు రీసెర్చ్ చేయండి.
సక్సెస్ స్టోరీ సార్. ఇది ఇది సక్సెస్ స్టోరీ సార్ మీది. మన మన ఎప్పుడు గత పదిహేడు బట్టి పదిహేడు.